నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎయిర్ ఇండియా కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయుల కోసం అద్భుతమైన ఫెస్టివల్ ఆఫర్నైతే ప్రవేశపెట్టింది, ప్రకటించిందనమాట. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కావచ్చు, లేకపోతే భారతీయులు కావచ్చు, ఎవరైతే కువైట్ మరియు గల్ఫ్ దేశాలైన సౌదీ అరేబియా కానీ, లేకపోతే యుఏఈ కానీ, ఒమన్ కానీ, ఖతార్ దేశాల నుంచి ఇండియాకు ప్రయాణించే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ ఆఫర్ వర్తిస్తూ ఉందని చెప్పేసి, అలాగే దీని ద్వారా ప్రయాణికులకు భారతదేశానికి వెళ్ళే విమానాలలో కేవలం ఒక దిరాం చెల్లించి పది కిలోల అదనపు లగేజీని తీసుకొని వెళ్ళొచ్చు. అంటే కువైట్లో మనం చూసుకుంటే ఒక దినారు చెల్లిస్తే కానీ పది కేజీల లగేజీని తీసుకువెళ్ళొచ్చని చెప్పేసి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రకటించింది. పెద్ద సంఖ్యలో భారతీయులలో పండగ ఉత్సాహాన్ని నింపేందుకు ఉద్దేశించిన ఈ ప్రమోషన్ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు చేసిన విమాన టికెట్ బుకింగ్లకు వర్తిస్తూ ఉంది. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ లోపల మీరు విమాన టికెట్ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నవంబర్ ముప్పై వరకు మాత్రమే ప్రయాణికులకు ఈ యొక్క ఆఫర్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఎయిర్ ఇండియా తెలిపింది. ఈ ఆఫర్ గల్ఫ్ దేశాలలోని Kuwait, U A E, Saudi Arabia, Oman, Bahrain మరియు ఖతార్తో సహా అన్ని గల్ఫ్ గమ్యస్థానాల నుంచి కొనుగోలు చేసిన టికెట్లకు వర్తిస్తుందని చెప్పేసి ఎయిర్ ఇండియా వెల్లడించింది. ఎయిర్ ఇండియా అనుబంధ సంస్థ మరియు టాటా గ్రూప్లో భాగమైన Air India Express Dubai, Sharjah, Abu Dhabi, Muscat, Dammam మరియు దోహా నుంచి ఇరవై కంటే ఎక్కువ భారతీయ నగరాలకు ఫ్లైట్ సర్వీసులను నడుపుతూ ఉన్నట్లు ప్రకటించింది. కాబట్టి కువైట్ నుంచి బయలుదేరుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణిస్తూ ఉంటే నిజంగా మీకు ఈ యొక్క ఆఫర్ వర్తిస్తుందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ప్రస్తుతం మనం చూసుకుంటే వాళ్ళ యొక్క బిజినెస్ సేల్స్ను పెంచుకోవడానికి కూడా ఇటువంటి ఆఫర్లను ప్రకటిస్తూ ఉంటారు. ఒకవేళ ఎయిర్ ఇండియా విమానంలో మీరు ప్రయాణిస్తూ ఉంటే కేవలం దినారు చెల్లిస్తే అదనంగా పది కిలోల లగేజీని తీసుకువెళ్లేందుకు అనుమతిస్తూ ఉన్నారా లేదా, ఎవరైనా వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎయిర్ ఇండియా అయితే అధికారికంగా ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.